చిత్తూరులో మైనర్ బాలికపై జరిగిన అత్యాచారం కేసులో నిందితులను పోలీసులు అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. సెప్టెంబర్ ఇరవై ఐదున మురుకంబట్టులోని నగరవనం ఉద్యానవనంలో నిందితులు ఓ ప్రేమ జంటపై దాడి చేసి బాలికను అత్యాచారం చేసినట్లు డీఎస్పీ సాయినాథ్ తెలిపారు. వీరిపై పోక్సో, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేశామన్నారు. నిందితులను పోలీసులు కిలోమీటర్ మేర రోడ్డుపై నడిపించుకుంటూ తీసుకెళ్లి న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. కోర్టు నిందితులకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది.
మురుగంపడు దగ్గర ఉన్న నగరవనంలో పోయిన నెల ఇరవై ఐదో తారీఖున ఒక ప్రేమ జంటపై దాడి చేసి వాళ్ళని గ్యాంగ్ రేప్ చేసినటువంటి వీళ్ళ ముగ్గురిని చిత్తూరు ఫారెస్ట్ రోడ్లో సీసీ గుంట రోడ్ పల్లి దగ్గర అరెస్ట్ చేసి మీ ముందు హాజరుపరచడం అనేది. పోయిన నెల ఇరవై ఐదో తారీఖున ఒక జంట మన పెనుమూరు ప్రాంతం నగరపాలకంలో వాళ్ళ కాలక్షేపం కోసం వెళ్ళింటే వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా ఉన్నది గమనించి వాళ్ళు అతనితో ఉండే బెదిరించి అతని దగ్గర ఉండే ఒక మైనర్ చైన్ లాక్కుంటారు. తర్వాత ఒకరు హేమచంద్ర ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు. మహేష్ కిషోర్ ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చెట్ల పొదల్లోకి తీసుకెళ్లి ఒకరి తర్వాత ఒకరు రేప్ చేస్తారు. ఈ విషయమై మనకు ట్వంటీ నైన్త్ వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు. ఫైనల్గా అబ్బాయి వీళ్ళని ఏ విధంగా కూడా పట్టుకోవాలనే ఉద్దేశంతో అన్ని సాక్ష్యాలు సేకరించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరు పెట్టింది.